ఓని దిక్కుమాలిన ఫోను పాడువాడా, వీడు ఫోన్ చెయ్యా వాడు ఫోన్ చెయ్యా, ఏంటి ఏంటి ఫోన్లు వస్తున్నాయి, అడవైన ఫోన్లు వస్తున్నాయి. ఆ పుసుక్కున గసవంటి మాయల ఫోన్లు చూసి మరి నమ్మి ఏదో చేసుకోకుర్రో, ఉత్త పుణ్యానికి మీ అకౌంట్లు మొత్తం ఖాళీ అవుతాయి వీళ్ళు. ఇగో మేము రైతు రుణమాఫీ గురించి మాట్లాడుతున్నాము, పలానా బ్యాంకు నుంచి పలానా ఆఫీసు నుంచి అని ఇగో ఈ రకంగా కన్నిద్ర పడ్డ వేషాలు వేసుకుంటా మీకు ఫోన్లు చేస్తుర్రట. ఇక ఆ ఫోన్లలో మరి ఇగో ఈ రకంగా మాట్లాడుతుర్రట, మీకు రుణమాఫీ అయిందా కాలేదా చెప్పురి అని, ఇగో మీకు ఫోన్కు మెసేజ్ వచ్చింది, ఆ మెసేజ్లో ఓటీపీ నెంబర్ చెప్పురి అని పుసుక్కున మీరు వాళ్ళ మాటలు నమ్మి ఆ ఓటీపీ చెప్తిరో ఖతం. ఇయ్యా రైతు రుణమాఫీ ఏమో కానీ మీ ఇల్లు కథమే, మీ అకౌంట్లో ఉన్న పైసలన్నీ ఆగం ఆగం జగన్నాథం. ఇగో ఈ తరీకలో కూడా మోసగాళ్ళు ఫోన్లు చేసి సంపక తింటుర్రట, మీ అకౌంట్లలో ఉన్న పైసలు మొత్తం ఉన్న కాడికి ఊడ్చుక తింటుర్రట. పైలం జనాలు జర జాగ్రత్తగా కనిపెట్టుకొని తిరుగుర్రు, ఎవరన్నా మాయల ఫోన్లు చేస్తే నమ్మకుర్రు.